అత్యంత విశిష్టమైన రోజు అయిన మౌని అమావాస్య గురించి, ఈ రోజు పాటించాల్సిన నియమాల గురించి, అలాగే ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. అత్యంత విశిష్టమైన మౌని అమావాస్య జనవరి 29వ తేదీన రాబోతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మిని పూజిస్తారు. వీరిని పూజించడం వల్ల సుఖ సంతోషాలతో పాటు కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది, మోక్షాన్ని సైతం పొందుతారు. ఈ రోజున నదీ స్నానంతో పాటు దాన ధర్మాలు చేయడం వల్ల మన పూర్వీకులు ఆత్మ సైతం సంతృప్తి చెందుతుంది. ఈ రోజున ముఖ్యంగా పూర్వీకులకు తర్పణాలు వదులుతారు. పిండదానం చేయడం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల సమాజంలో గౌరవంతో పాటు పేరు ప్రతిష్టలు పెరుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే పలు శుభకార్యాలు కూడా జరుపుతారు. మరి ఇలాంటి రోజున ఏం చేయాలి, ఏం నియమాలు పాటించాలి? మౌని అమావాస్య 2025 జనవరి 28వ తేదీ రాత్రి 7:35 ప్రారంభమవుతుంది. ఇది ఆ మరునాడు అనగా జనవరి 29వ తేదీ 6:05 వరకు ఉండనుంది. ఈ సమయంలో మౌని అమావాస్య జరుపుకోనున్నారు. ఈ రోజున రెండవ మహాకుంభ అమృత స్నానం సైతం పలువురు ఆచరిస్తారు. మౌని అమావాస్య రోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజున పూర్వీకులకు తర్పణాలు మరియు పిండదానం కూడా చేస్తారు. ఈ రోజున పిండదానం తర్పణం ద్వారా పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. మౌని అమావాస్య ఉపవాసం చేయడం వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. అలాగే గంగామాతను సైతం భక్తి శ్రద్ధలతో పూజించాలి. మౌని అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు మరియు నదుల్లో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. స్నానం యొక్క పవిత్రత రెండు లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే పెరుగుతుంది. మౌని అమావాస్య సాధారణంగా కొత్త సంవత్సరపు మొదటి అమావాస్యగా మరియు మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. మౌని అమావాస్య ఆధ్యాత్మిక విశిష్టత. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలను మౌని, అమ మరియు వాస్యగా విడగొట్టొచ్చు. మౌనికి అనువాదం మాట్లాడకుండా మౌనంగా ఉండడం. అమ అంటే చీకటి, కామం అంటే అమావాస్యకి మరో అర్థం కలిసి వెతకడం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని అర్థం. చంద్రుడు మన మనస్సులను నియంత్రించే గ్రహణమని నమ్ముతారు. మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. ఈ రోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగ్గా శిక్షణనిస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణనిస్తే అదే గొప్ప శత్రువుగా మారవచ్చు. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణం ఇదే కావచ్చు. ఇక మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానంను నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తారు. గంగానది నీరు మౌని అమావాస్య నాడు అమృతంగా మారుతుందని నమ్ముతారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయడానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగా నదిలో స్నానం చేయాలని వ్రతం చేపడతారు. వారు పుష్య పూర్ణిమ నాడు మొదలుపెట్టి మాఘ పూర్ణిమ నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇక సాంప్రదాయంగా భక్తులు మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉంటారు, మౌన వ్రతం చేస్తారు. గంగా నదిలో స్నానం కూడా తప్పనిసరిగా భావిస్తారు. ఈ రోజు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని పఠించాలి. పేదలకు అవసరమైన వాటిని దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు ఇవ్వవచ్చును. గోచార గ్రహస్థితి రీత్యా శని ప్రభావంతో ఉన్నవారు కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా గ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో తులసి కోట ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇక ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఇలా చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులు మనపై ఉంటాయి. మౌని అమావాస్య రోజు ముఖ్యంగా మాంసాహారాన్ని ముట్టుకోవద్దు, ఎవరితోనూ ఘర్షణ పడకూడదు. ఈ రోజు త్వరగా నిద్రకు ఉపక్రమించాలి. చూసారు కదండి, మౌని అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.